అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, పత్రికా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాం. భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యము ఈరోజు మాట్లాడేది. ఈరోజు విశాఖపట్నం గాజువాక నియోజకవర్గంలో మరి Green Valley English medium school ఆధ్వర్యంలో ఈ చిన్నారి పిల్లలు, ఈ విద్యార్థుల మధ్యలో అదే అంగరంగ వైభవంగా నిరసనలు తెలియజేస్తున్నారు. ఎందుకు నిరసనలు తెలియజేస్తున్నారంటే, ప్రజలు యావన మంది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అయితే గాని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అయితే గాని, ఇంకో వేరొక అధినేతలు అయితే, అధికారులు అయితే సుదీర్ఘంగా మేము ఖండిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఈ గాజువాకలో ఉన్నటువంటి 5 లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ 5 లక్షల మంది జనాభా ఎంతవరకు ఉన్నారు, వారి పిల్లలు ఎంతవరకు వస్తారనేది లెక్కలేనంతగా అని తెలియజేస్తూ, మొన్నటి వరకు ఈ గంగవరం పోర్టు గురించి ప్రజలు ఇబ్బందులు పడితే వాళ్ళందరూ ఆ యొక్క పోర్టు వల్ల చాలా రోగాలకి గురయ్యే కారణం వచ్చింది. అనేక మంది అక్కడ ఎంతో ధర్నాలు, నిరసనలు చేసినప్పటికీ కూడా ఆపలేకపోయాం. ఈరోజు అతి తక్కువ చేరువలో ఈ అంబానీ, ఆదాని కంపెనీలు వచ్చి ప్రజలను నాశనం చేస్తున్నాయి. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటం చేస్తున్నారు వీళ్ళు. ఈ రోజు ఈ గాజువాక నియోజకవర్గంలో సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి, ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకి ఎటువంటి జబ్బులు వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి, ఇంకా అనేకమైనటువంటి జబ్బులు, లెక్కలేనన్ని జబ్బులు వస్తాయి. ప్రజలు నష్టపోతారు, ప్రజలకు సమస్యలు పెరిగిపోతున్నాయి. కావున ఓ అంబానీ, ఆదాని, మీకు సిగ్గు సీము నెత్తురు ఉంటే ఎక్కడ ఎడారిలో మీరు పెట్టుకోండి సిమెంట్ ఫ్యాక్టరీలో, ప్రజలకు మీరు సప్లై చేయండి. అంతేగాని ఊరు మధ్యలో 5 లక్షల మందిలో మీరు సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టి ఎవరు ప్రాణాలతో మీరు ఆడుకుంటారని సుదీర్ఘంగా భారత సమాజ్ డెవలప్ పార్టీ మరి Green Valley English medium school ద్వారా తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘంగా ప్రశ్నిస్తున్నాం. అయ్యో, మీరు 99 రూపాయలకి ఎకరా భూమి లీజుకి ఇస్తున్నారు. ఎవరు సొత్తు అండి ఇది? ఎవరు సొత్తు? ఎవరు బాబు గారి సొత్తు? ఇది ప్రజల సొత్తు. రాజ్యాంగంలో లేదు 99 రూపాయలకి మీరు లీజుకి ఇవ్వటం. మీరు ప్రజాపక్ష నేత, మీరు ప్రజల నేత, మీరు ప్రజలకు కాపాడినటువంటి తండ్రి లాంటి వారు. ప్రజల జీవితాలతో ఆడుకోవద్దని సుదీర్ఘంగా మేము ఖండిస్తూ ప్రశ్నిస్తున్నాం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, భారతదేశం వర్ధిల్లాలి.
ఈ రోజు మరొక ముఖ్యం చెప్పదలుచుకున్నా, ఒక జాతీయ అధ్యక్షుడిగా భారత సమాజ డెవలప్ పార్టీని ప్రశ్నిస్తున్నా, అయ్యా ఈ గాజువాక నియోజకవర్గంలో పల్లా సింహాచలం గారు, సారీ సింహాచలం గారు తనయుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఆయనతో నాకు ఎక్కువ పరిచయం. పల్లా శ్రీనివాసరావు గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ప్రధాన అధ్యక్షుడిగా మీరున్నారు. ఈ రోజున గాజువాకలో అత్యధిక మెజారిటీతో మీరు గెలిచారు. ఈ రాష్ట్రంలో అందరికంటే మెజారిటీ మీకు వచ్చింది, మిమ్మల్ని గెలిపించుకున్నారు.
క్రిటిసైజ్ చేయకుండా అడ్వైస్ ఇచ్చేటట్టుగానే
శ్రీనివాస్ గారు ఈ యొక్క పేద ప్రజల గురించి ఆలోచించి, మీ నియోజకవర్గం గురించి ఆలోచించి సిమెంట్ ఫ్యాక్టరీని మరి కనెక్ట్ చేయాలని చెప్పి పూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much అండి.